Welcome to A P News five. ధాన్యం కొనుగోలు చేసిన నలభై ఎనిమిది గంటల్లో రైతుల ఖాతాల్లో డబ్బులు జమ చేస్తామని, రైతులకు పెట్టుబడి సహాయం అందించేందుకు కృషి చేస్తున్నామని, చంద్రబాబు ఆరు పథకాలలో భాగంగా దీపావళి రోజున ఉచిత గ్యాస్ పంపిణీ చేయనున్నట్లు రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు తెలిపారు. టెక్కలి నియోజకవర్గం కోటబొమ్మాలి మండలం కొత్తపల్లి గ్రామంలో ఆదివారం ప్రభుత్వం ఏర్పడి వంద రోజులు పూర్తి చేసుకున్న సందర్భంగా ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమంలో మంత్రివర్యులు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కొత్తపల్లి పరిసర గ్రామాల్లో ఉన్న సమస్యలను తెలియజేయాలని గ్రామస్తులకు తెలియజేయగా గ్రామంలో విద్యుత్, రహదారి తదితర సమస్యలపై గ్రామస్తులు మంత్రికి వివరించారు. ప్రజల ఆరోగ్యమే ముఖ్య లక్ష్యంగా కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని, అందులో భాగంగా కొత్తపల్లి గ్రామానికి సుజలాధారతో ఇంటింటికి త్రాగునీరు అందించడానికి చర్యలు చేపడతామన్నారు.
అభివృద్ధికి రెక్కలు తొడిగి మొదటి వంద ఈ వంద రోజుల్లో ప్రజలు మెచ్చిన గుణం. గతంలో ఐదు రోజులు పెంచిన పెంచాము కేవలం పది గంటలకి ఉదయం పది గంటలకి పంపిణీ చేయడం జరుగుతుంది. ఇది ఒక తిరుగులేని సంక్షేమ చరిత్ర సార్. అలాగే ఉద్యోగస్తులుగా మేము జీతం కోసం ఎప్పుడైనా ఎదురు చూసే పరిస్థితి లేకుండా ప్రతి నెల టంచనగా ఒకటో తారీఖునే మా అకౌంట్ లో జీతం పడే విధంగా ఈ రోజు ఏర్పాటు చేయడం జరిగింది సార్. అలాగే ధాన్యం కొనుగోలు బకాయిలు ఉన్నటువంటి వాటికి పదహారు వేల పదహారు వందల డెబ్బై నాలుగు కోట్ల రూపాయలు తక్షణమే విడుదల చేసి ఆదుకోవడం జరిగింది సార్. ఈ రోజు పంచాయతీరాజ్ వ్యవస్థలో నిధులు లేమితో ఎంతో బాగుపడుతున్నాయి సార్. దానికోసం రిప్రజెంట్ చేయడం జరిగింది. గతంలో ఎన్నో సార్లు ఇవ్వడం జరుగుతుంది సార్. అలాగే ఎంతో ప్రతిష్టాత్మకంగా గతంలో ఇంప్లిమెంట్ చేసినటువంటి అన్నా క్యాంటీన్ ఐదు రూపాయలకి భోజనం ఏర్పాటు చేసే అన్నా క్యాంటీన్ ని రాష్ట్ర వ్యాప్తంగా నూట డెబ్బై ఐదు అన్నా క్యాంటీన్ కూడా ప్రారంభించడం జరిగింది. అలాగే ప్రతి ఒక్కరికి భూమి లేదా ఆస్తి అనగానే ఒక రకమైనటువంటి ఒక అవినాశమైన ప్రాంతాన్ని రద్దు చేసి ఈ ప్రభుత్వం ఎంతో మందికి సంతోషాన్ని ఇవ్వండి సార్. అలాగే ఇటీవల విజయవాడ నగరం గౌరవ ముఖ్యమంత్రి గారు పది రోజుల పాటు బస్సులో ఉండి దగ్గర ఉండి ఒక వరకు అక్కడే ఉండి తర్వాత ఆయన ఇంటికి వెళ్ళడం జరిగింది సార్. ఇది ఒక గొప్ప చరిత్ర సార్. ఈ విధంగా అనేక ఈ వంద రోజుల్లో కేవలం ఈ రాష్ట్ర ప్రభుత్వం అనేక విజయాలు సాధించడం జరిగింది. ఇవన్నీ కూడా ప్రజల్లో బలంగా తీసుకుని వెళ్ళాలని ఇది ప్రభుత్వ కార్యక్రమం మళ్ళీ చెప్తున్నాను. ఎందుకంటే ఇది మన మీద బాధ్యత ఉంచారు. ప్రతి ఇంటికి వెళ్ళి ఒక ఇది మంచి ప్రభుత్వాన్ని స్టిక్కర్ అంటించి ఇది ఇరవై ఆరో తారీఖులో ఈ అన్ని విషయాలను కూడా ప్రజలందరికీ తెలియజేయాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఏదో ఒక గ్రామంలో ప్రజావేదిక నిర్వహించమని నిర్వహించమని మాకు ఆదేశించున్నారు సార్.
మన కోటబొమ్మాలి మనకు సంబంధించినటువంటి కొత్తపల్లి గ్రామానికి ఇచ్చేసినటువంటి ఇది మంచి ప్రభుత్వం. ఈ కార్యక్రమం మనకి ప్రభుత్వం గత ఐదు సంవత్సరాల నుంచి ఏ విధంగా ఉందనేది మీ అందరికీ కూడా క్లియర్గా అందరికీ అర్థమైతే ఒక కారణం ప్రభుత్వం అంకిత భావంతో పనిచేస్తుంది అనేది అందరికీ కూడా ఈ రోజు మీకు తెలుసుండాలి.
విజయవాడ అనేది నీటిలో మునిగిపోయి అల్ల కొలాలుగా ఉండేది. దానికి పూర్తి బాధ్యత వహిస్తూ గౌరవనీయ మినిస్టర్ గారు, సీఎం గారు, అలాగే ఎమ్మెల్యేలు అందరూ కూడా, అలాగే అధికారులు, తహసీల్దారులు, ఆర్డీఓలు, విఆర్ఓలు అందరూ కూడా అహోరాత్రులు కష్టపడి అన్ని రకాలుగా అక్కడ అందరూ కూడా ప్రజాసేవ అనేది అందరికీ కూడా ఇచ్చేశారు. ఇది మంచి ప్రభుత్వం చెప్పడానికి ముఖ్యమైన కారణం. ఇంకోటి, ఈరోజు మనం అందరూ చూస్తున్నాము, ఒకటో తేదీ వచ్చిన పెడితే చాలా కష్టం అనేది అందరికీ కూడా ఉంది. ఎందుకంటే గతించిన ప్రభుత్వం అనేది చాలా రకాల మిగిలినటువంటి అనారోగ్యంతో ఉన్నటువంటి పరిస్థితులన్నీ కూడా అందరికీ కూడా ఒకటో తేదీన హండ్రెడ్ పర్సెంట్ మనకి ఎప్పుడు కూడా వస్తుంది. ప్రతిరోజు ఒకే ఒక డేట్తోనే ఒక్క రోజులోనే మొత్తం అందరూ కూడా ఇంటికి తిరిగి పరిస్థితి కూడా జరుగుతుంది. మరి మేమైతే మా ఉద్యోగులు చాలా ఆనందపడుతున్నాము.
ఈరోజు పాకి వలస నుంచి ఇక్కడికి వచ్చా. నేనేసిన రోడ్డే, రోడ్డుకు ఇరువైపులా యాక్సిడెంట్స్ అవుతాయేమో నాకు ఎవరు రిప్రజెంటేషన్ కూడా చేయలేదు. ఈ రోజే నేను చూశాను, రోడ్డుకి ఇరువైపులా మొత్తం పిచ్చి మొక్కలు తెలిసి గోడ కట్టినట్టుగా ఏ బండి వస్తుందో ఏమవుతుందో తెలియనటువంటి పరిస్థితి. ఈ రోడ్డు మీద గొయ్యి ఉంటే గొయ్యి కూడా కప్పినటువంటి పరిస్థితి లేదు. పోనీ మీ ఊర్లో ఏదైనా ఒక డ్రైన్ కట్టారంటే ఏమీ కట్టలేదు. ఎన్ఆర్జీఎస్ లో ఇటువంటి బిల్డింగులు సగం సగం కట్టి బిల్లులు తీసుకున్నారు తప్ప ఐదు సంవత్సరాల్లో ఒక్క పని చేయలేదు. దీంతో పాటుగా సహజమైనటువంటి వనరులు మనకి ప్రకృతి ఇచ్చింది ఇసుక. ఐదు సంవత్సరాలు ఇసుక మీద మనం ఎంత అవసరపడ్డాం. నలభై వేల కోట్ల రూపాయలు ఇసుక మీద మొత్తం దోపిడీ చేసేశారు. ఈ రోజు ఏదైతే మద్యం ఉందో పేదవాడు అలవాటు ఉందని చెప్పి ఈ ప్రభుత్వం దాని మీద పట్టి పీడించి ఇరవై ఐదు వేల కోట్లు దాని మీద దోచుకున్నాడు. మొత్తం వ్యవస్థలన్నీ సర్వనాశనం చేసి ఈ రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించారు. నేను మైక్ పట్టుకొని మీకు ఉపన్యాసాలు ఇస్తే మీకు తృప్తి ఉండదు. ఈ ప్రభుత్వం వచ్చింది, గత ప్రభుత్వం తప్పులు చేసింది, అప్పులు చేసింది, వ్యవస్థలు నాశనం చేసిందని మేము తప్పించుకోవడం లేదు. వంద రోజుల్లో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి వ్యవస్థలన్నింటినీ గాడిలో పెడుతున్నాం, ఒక క్రమశిక్షణ నేర్పుతున్నాం. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఆర్థిక పరిపుష్టిని మళ్ళీ బలోపేతం చేస్తున్నాం.
కేంద్ర ప్రభుత్వం ఇప్పటికే పదిహేను వేల కోట్ల రూపాయలు అమరావతికి ఇచ్చింది, పన్నెండు వేల కోట్ల రూపాయలు పోలవరం ప్రాజెక్టుకి ఇచ్చింది. ఈ రాష్ట్రంలో మూడు ఇండస్ట్రియల్ నోట్స్ కింద నలభై వేల కోట్ల రూపాయలు ఈ రాష్ట్రానికి ఇచ్చింది. దీనివల్ల కొంచెం మనం పనులు చేసుకోవడానికి అవకాశం వచ్చిందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఒక బాధ్యత గల ప్రభుత్వంగా ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చాలి. ఒక పక్కన రాష్ట్ర ఆర్థిక వ్యవస్థను గాడిలో పెట్టాలి. ఒక సంక్షేమమే కాకుండా సమాంతరంగా అభివృద్ధి కూడా చేయాలని ఒక ప్రణాళికాబద్ధంగా ముందుకెళ్తున్నాం. వంద రోజులైంది. కొంతమంది కుక్కల్లాగా మాట్లాడుతున్నారు, వంద రోజుల్లో హామీలు నెరవేర్చలేదని. వంద రోజుల్లో చంద్రబాబు నాయుడు ఎన్నికల్లో చెప్పిన పనులన్నీ చేయడం లేదని కొన్ని పిచ్చి కుక్కల్లాగా మాట్లాడుతున్నారు. ఈ ప్రభుత్వానికి అరవై మాసాలు మీరు అధికారం ఇచ్చారు, అరవై నెలలు, అందులో మూడు నెలలు అయింది, ఇంకా యాభై ఏడు నెలలు ఉంది. ఈ మూడు మాసాల్లో నేను ఎన్నికల్లో వచ్చినప్పుడు మీ ఊరు నడిబొడ్డులో చెప్పాను, మీరెవరూ నమ్మలేదు. అమ్మా జగన్మోహన్ రెడ్డి లాగా మూడు వేలు పెన్షన్ రెండు వందల యాభై రెండు వందల యాభై పెంచి ఎలక్షన్ ముందు ఇచ్చే విధంగా కాకుండా మేము మూడు వేలు పెన్షన్ నాలుగు వేలు చేస్తున్నాం, అది కూడా ఏప్రిల్ చేయిస్తామంటే ఇవన్నీ ఓట్ల గురించి అన్నానని కొంతమంది నమ్మలేదే. చేతిలో డబ్బు లేదు. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు నాయుడు మోసగాడు, సంక్షేమ పథకాలు ఇవ్వడు, ఈ రోజు మీ ఇంటింటికి వాలంటీర్లు తెచ్చిస్తున్నాడు, వాలంటీర్లు తీసేస్తాడు, మీకు నాలుగు రోజులు ఐదు రోజులు పెన్షన్ అందమని ఇంటింటికి వచ్చి కరపత్రాలు పంచారే. ఆ రోజే చెప్పాను, ఏప్రిల్లో పెంచి ఏప్రిల్ మే జూన్ నెలల పెన్షన్ జూలైలో మూడు వేలు నాలుగు వేలు ఏడు వేలు రూపాయలు ఇస్తామని మీ ఊళ్ళోనే ఆ రోజు రోడ్డు మీద చెప్పాను. అమలు చేశారా లేదా? వాలంటీర్లు ఉన్నారు, వాళ్ళు లేరు కాబట్టి మీకు పింఛన్ అందదని మీ అందరికీ తప్పుదోవ పట్టించారు. ఆ రోజు చెప్పాను, వాలంటీర్ల కంటే రెండు గంటల ముందే మీ ఇంటికి పింఛన్ ఇస్తానని చెప్పాను. ఇచ్చారా లేదా? శ్రీకాకుళం జిల్లా అధికారులకి అభినందించాలి. ప్రతి నెల తొమ్మిదో గంటకి తొంభై ఏడు శాతం పింఛన్లు పంపిణీ చేస్తున్నారు వాలంటీర్లు లేకుండా. జగన్ అందరికీ మోసం చేశాడు. ఇంకొక విషయం మీకు చెప్పాలి, వాలంటీర్లు కూడా జగన్మోహన్ రెడ్డి మోసం చేశారు. ఎన్నికల ముందు వాలంటీర్లకు రాజీనామా చేయించారు. వాళ్ళకి పోస్టులు ఉన్నాయి కదా రాజీనామా చేయించాడని నేను కూడా అనుకున్నాను. నిన్న మన క్యాబినెట్ ఒక ఫైల్ వచ్చింది. ఫైల్ అంతా చదువుతున్నారు సెక్రటరీ గారు. రెండు వేల ఇరవై మూడు ఆగస్టు నెలకే వాలంటీర్ల పని అయిపోయింది, వాళ్ళకి రెన్యువల్ చేయలేదు. రెండు వేల ఇరవై మూడు ఆగస్టులోనే వాలంటీర్కి అవకాశం లేదు, రెన్యువల్ చేయలేదు. వాళ్ళకి రాజీనామా చేయించి వాళ్ళతోనే మీ ఇంటింటికి అది రెన్యువల్ చేయమని జీతాలు ఇమ్మని మా దగ్గరికి ఫైల్ వస్తే ఇది ప్రజల్లో చర్చ జరగాలి, ప్రజలకు తెలియాలి ఎంత చేతనో ఎంత మోసగాడు. వాలంటీర్లకి సీముడు ఎత్తుకుంటే వైసీపీ వాళ్ళు ఎవరొచ్చినా సరే ఎంత పెట్టి బాధాలు, మీకే ఇంత మోసం చేశారు తెలియజేస్తున్నాం. వాలంటీర్ లేకపోయినా పెన్షన్ ఇచ్చాం. అయితే మీకు తృప్తి లేదు. గతంలో వచ్చిన పెన్షన్లే ఇస్తున్నారు కదా, కొత్తవి ఎప్పుడు ఇస్తారు, గతంలో వచ్చిన తీసేసిన ఎప్పుడు ఇస్తారు అని చెప్పి మీలో కూడా బాగుంది. దాన్ని కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి ఒక ఐదుగురు మంత్రులతో ఒక కమిటీ వేశారు. ఏ విధంగా పెన్షన్లు ఇవ్వాలి, అర్హత ఏ విధంగా నిర్ణయించాలి. ఈరోజు ప్రభుత్వ పథకాలు, సంక్షేమ పథకాలంటే నిజమైన పేదవాడికి, అర్హత కలిగిన వాడికి అందాలి. ఒక అచంచలమైనటువంటి విశ్వాసం ఉంచి, నమ్మకం ఉంచి ఈ దేశంలో ఎక్కడా లేనటువంటి మెజార్టీతో రాష్ట్రంలో ప్రభుత్వం ఏర్పాటు చేయడానికి అవకాశం ఇచ్చినటువంటి ప్రజలందరికీ ముందుగా శిరస్సు వంచి హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు, అభినందనలు తెలియజేస్తున్నాను. మొన్న ఇరవైవ తారీఖుకి వంద రోజులు పాలన పూర్తయింది. నేను ఆరు సార్లు ఎమ్మెల్యే అయ్యాను. స్వాతంత్ర భారతదేశంలో ప్రభుత్వాలు వస్తుంటాయి, పోతుంటాయి. ఒక ప్రభుత్వం పోయినా మరొక ప్రభుత్వం ఆ ప్రభుత్వం చేసిన మంచి కార్యక్రమాలు రాష్ట్ర భవిష్యత్తుని కాపాడుకొని ముందుకెళ్ళాలి. అదృష్టవశాత్తు రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరంలో ఈ రాష్ట్రానికి ఒక పెద్ద శని దాపురించి ఐదు సంవత్సరాలు ఈ రాష్ట్రాన్ని ఇంకొక ముప్పై సంవత్సరాలు కోలుకోలేనటువంటి దెబ్బ చేశారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇబ్బంది పెడితే దాన్ని మనం సరిదిద్దుకోగలం. కానీ ఒక ముఖ్యమంత్రి ఒక రాష్ట్రం మీద కక్ష కట్టినట్టుగా, రాష్ట్రంలో ఉన్నటువంటి ఐదు కోట్ల ప్రజల మీద ఒక కక్ష కట్టినట్టుగా ఐదు సంవత్సరాల్లో వ్యవస్థలన్నీ కూడా మొత్తం భ్రష్టు పట్టించారు. రాష్ట్రంలో ఆర్థిక పరిస్థితిని చిన్నాభిన్నం చేశారు. అవన్నీ ఈ వంద రోజుల్లో చూస్తే మాకు గుండె ఆగిపోతున్నటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయని చెప్పి తెలియజేస్తున్నాను. రాష్ట్రంలో పన్నెండు లక్షల కోట్ల అప్పు ఉంది. ప్రతి సంవత్సరం లక్ష కోట్లు అప్పు తీర్చాలి, ఇరవై వేల కోట్లు వడ్డీ కట్టాలి. వంద రోజుల్లో అన్ని శాఖల మీద రివ్యూ చేస్తున్నారు. మేము మంత్రులుగా మా శాఖల్ని రివ్యూ చేస్తున్నాం. ఎక్కడ రివ్యూ చేసినా ఎవరికైనా అడిగి మనం ఏదైనా చేయగలమంటే, సార్ మీ శాఖలో ఏం తప్పు ఉంది, ముందు అప్పులు తీర్చండి, మీ శాఖలో ఇన్ని డబ్బులు అవసరం ఉంది, ఇవి ముందిచ్చి కార్యక్రమాలు చేయండి అని ఈరోజు అధికారులు చెప్తుంటే బాధ కలుగుతుంది, ఆవేదన కలుగుతుంది. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఒక పేషెంట్కి బాగులేకపోతే చావు బతుకుల్లో ఉంటే వెంటిలేటర్ పెట్టి ఏ రకంగా అయితే బతికిస్తారో, ఈ రాష్ట్రంలో ప్రభుత్వాన్ని వెంటిలేటర్ మీద పెట్టి మాకు అప్పచెప్పినటువంటి దుర్మార్గుడు గత ప్రభుత్వంలో ముఖ్యమంత్రిని ఈ రోజు ఘంటాపరంగా చెప్పదలిచారు. అయితే ఇప్పుడే శిరస్సు వంచి నమస్కరించాను, మళ్ళీ శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. కాదు, ఇరవై రెండు మంది పార్లమెంటు సభ్యుల్ని ఈ రాష్ట్రంలో మీరు గెలిపించి ఢిల్లీలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గౌరవాన్ని మీరు పెంచే విధంగా తీర్పిచ్చారు. ఇరవై రెండు మంది ఎంపీలు మనం గెలకపోతే దేశంలో ఉన్నటువంటి ప్రభుత్వం మనకి సహకరించేది కాదు. ఈ రోజు ఎన్డీఏ ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఇరవై రెండు స్థానాలు ఇచ్చారని మన ప్రభుత్వానికి గౌరవాన్ని పెంచారు. ఈ రోజు ఈ వంద రోజుల్లో అనేక విధాలుగా ఆర్థిక సహాయాన్ని రాష్ట్రానికి అందిస్తున్నారు. వెంటిలేటర్ మీద ఉన్నటువంటి ప్రభుత్వం కొద్దిగా ఆక్సిజన్ పీల్చుకోవడానికి అవకాశం దొరికిందని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను. దేనిని వదలలేదు. ఎంతమంది ప్రజలు ఉన్నారు, కొత్తపల్లి గ్రామం ఉంది. ఎప్పుడైనా గత ఐదు సంవత్సరాల్లో ఇటువంటి సభ ఈ గ్రామంలో ఎప్పుడైనా జరిగిందా? అధికారులందరూ వచ్చి మీ దగ్గరికి వచ్చి మీ కష్ట సుఖాలు తెలుసుకొని సమస్యలు పరిష్కరించే ఒక్క కార్యక్రమమైనా ఐదు సంవత్సరాల్లో జరిగిందా? జరిగింది. ముప్పై ఆరు మాసాలకు ఏడు మాసాలకు జిల్లాకు వస్తే ఆర్టీసీ బస్సులు, ప్రైవేట్ బస్సులు పంపించి అందులో కుక్కి ముఖ్యమంత్రి సభకు తీసుకెళ్లేవారు. ఇబ్బంది పెట్టి ముఖ్యమంత్రి నాలుగు విషయాలు చెప్పి వెళ్ళిపోవడం తప్ప ఏమమ్మా మీ కష్టం ఏంటి రోజు కూడా ఆలోచించిన సందర్భాలు లేవు. అందుకే మేము వచ్చిన తర్వాత ఇక నుంచి లక్షల మందితో సభలుండవు. ఆర్టీసీ బస్సుల్లో జనాలు తీసుకెళ్ళాం, లారీల్లో జనాలు తీసుకెళ్ళాం. మేమే ప్రతి గ్రామానికి వెళ్ళి గ్రామ సభ పెట్టి సమస్యలు తెలుసుకొని పరిష్కరించడానికి ఒక మార్గాన్ని అన్వేషించి నిర్ణయం చేసుకున్నామని చెప్పి తెలియజేస్తున్నాం.